ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రీభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం శుక్రవారం నాడు కొబ్బరికాయతో ఈ చిన్న ఉపాయం చేయండి. మీ సమస్యలన్నీ తొలగిపోతాయి, అప్పుల నుండి బయటపడతారు. మీకు ఆశ్చర్యంగా అనిపించవచ్చు, చాలామంది మిత్రులు మా ఇంట్లో గురువుగారు మాకు కలిసి రావడం లేదు, కొత్తగా ఇల్లు కట్టుకున్నాము, మాకు అప్పులైపోయాము, మేము పూజ చేయించుకున్నాము, తర్వాత మా ఇంటికి దిష్టి తగిలిందని సిద్ధాంతి గారు చెప్పారు, మా దేవుడికి దిష్టి తగిలిందని చెప్పారు, అలాగే మా దేవుడికి ఎవరో కట్టు వేశారు, అందుకనే మేము ఆర్థిక పరంగా నష్టపోయామని చెప్పారు, బయటపడడానికి ఏదైనా మార్గం ఉందా అని చాలామంది అడిగారు. మీకు ఈరోజు ఎవరైతే ఇలాంటి సంఘటనలు ఎదుర్కొంటున్నారో వారు, అలాగే నిత్య జీవితంలో కూడా ఎప్పుడు ఏదో ఒక కష్టం, అంటే ఆర్థిక రూపేణా కష్టం వస్తూనే ఉండటం, అలాగే ఏదో ఒక సందర్భంలో అనేక రకాలైన ఇబ్బందులు, కష్టాలు ఒకేసారి రావటం, ఇలా జరుగుతూ ఉంటే ఈ ఉపాయం చేయటం వల్ల కొబ్బరికాయతో బయటపడే మార్గాలు తెలుస్తాయి. చాలా తేలికైంది. అందులో మనం అంటే మీకు చెప్తాను ఎలాంటి విషయాలకి మీరు చేయవచ్చు. ముందుగా అప్పులు త్వరగా తీరే మార్గాలు. చాలామంది అప్పులైపోయామండి, తీర్చలేకపోతున్నాము అనేవారు ఎవరైతే ఉంటారో వారికి తీర్చడానికి మార్గాలు తెలుస్తాయి ఈ ఉపాయం చేయడం వల్ల. అలాగే ధన సమస్యల నుండి బయటపడే మార్గాలు కూడా తెలుస్తాయి. అలాగే ముఖ్యంగా ఏంటంటే కుటుంబ సభ్యుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య కావచ్చు, పిల్లలు తల్లిదండ్రులు కావచ్చు, ఇలా ఏదో ఒక గొడవ జరుగుతూ ఉందనుకోండి కుటుంబంలో, ఖచ్చితంగా మీరు ఉపాయం చేయండి. అంటే ఎప్పుడు అనుకోకుండా జరగడం కాదు, ఏదో ఒక గొడవ ఏదో ఒక రూపం జరుగుతూ ఉన్నా ఈ ఉపాయం కంపల్సరీ చేయండి. మీ ఇంట్లో మనశ్శాంతి అలాగే ప్రశాంతత లేదు, ఇలా ఉన్నా సరే ఖచ్చితంగా ఈ ఉపాయం చేయండి. మీ ఇంట్లో ఈ ఉపాయం చేయడం వల్ల సుఖశాంతులు పెరుగుతాయి. అలాగే మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. ఈ ఉపాయాన్ని ఆడవారైన మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయం ఉండి చేయకూడదు, అలాగే మైలు ఉంటే చేయవద్దు. అంటే ఎవరన్నా మరణించి ఉన్నా, అంటే పెద్ద కర్మ కాకుండా ఉంటే చేయవద్దు. అలాగే ఇంట్లో ఎవరన్నా పెద్ద మనిషి అయింది, పిల్ల పెద్ద మనిషి అయింది, ఇంకా స్నానం అవ్వలేదు, ఆ స్నానం అవ్వకుండా చేయవద్దు. అలాగే కొంతమంది అంటే సంతానం కలిగారు, పురుడు స్నానం అవ్వలేదు, అంతవరకు చేయవద్దు. మిగతా వారు ఎవరైనా చేయవచ్చు. ఇది మతంతో పని లేకుండా ఎవరైతే చేయగలుగుతారో వారు చేయవచ్చు. అంటే చాలామంది ఈ మత పిచ్చిలో ఉన్న వారిని మనం మార్చలేం. కారణం ఏంటంటే మేము ఇందులోనే ఉంటాము, మాకు ఇలాగే ఉంటుంది. ప్రయోగాలు ఎప్పుడూ కూడా మనం ఇష్టదైవం అంటే మీరు ఏ దేవుణ్ణి ఆరాధించినా అక్కడ చేయవచ్చు. కాకపోతే ఈ లేనిపోయిన అప అభద్రతా భావాలు, ఇలాంటి భావాల వల్ల చాలామంది తప్పుగా అర్థం చేసుకుంటూ ఉంటారు. మన సనాతన ధర్మంలో ఉపాయాలన్నీ ఉపాయాలే. మనం చేయగలిగేదాన్ని మన కష్టాల్లో ఉన్నప్పుడు బయటపడడానికి ప్రయత్నించడం తప్పులేదు. కాకపోతే ప్రతిదానికి మనం ఒక మతాన్ని అడ్డుపెట్టుకొని ఏదో రకంగా మాట్లాడుతూ ఉంటాం. అది మానేసుకోవాలి. ఎందుకంటే సమస్య ఉన్నప్పుడు మనం దాంట్లో ఉండి బయటికి రాలేని పరిస్థితిలో ఉన్నప్పుడు మనం ఉపాయం చేయడం వల్ల వచ్చే నష్టమేమీ లేదు. కాకపోతే దానికి మనం ఆపాదించుకుంటూ ఉంటాం. అవన్నీ తగ్గించుకొని మనం పరిష్కారంలో అంటే ఏదైతే చేస్తున్నామో అది పరిష్కారం చూపిస్తుంది అన్న భావంతో మనం చేస్తే ఖచ్చితంగా సమస్య నుంచి బయటపడతాం. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి నేను చెప్తాను. ఈ ఉపాయాన్ని శుక్రవారం ఉదయం నుండి, అంటే మీరు తెల్లవారుజాము నాలుగు గంటల దగ్గర నుంచి మీరు పదకొండు గంటల లోపు చేయవచ్చు. అలాగే సాయంత్రం మీరు నాలుగు గంటల దగ్గర నుంచి తొమ్మిది గంటల వరకు ఈ మధ్యకాలంలో చేయండి. ఈ ఉపాయానికి కావాల్సింది ఒక కొబ్బరికాయ, ఒక రూపాయి బిళ్ళ, కర్పూరం, అంతే ఈ ఉపాయానికి కావాల్సింది. మీరు మీరు ఈ ఉపాయాన్ని స్నానం చేసిన తర్వాత చేయండి. మీ పూజా గదిలో మీరు ఎవరైతే మీరు పూజ చేసే అలవాటు ఉన్నవారు, ఎక్కడైనా మీ దేవుణ్ణి పెట్టుకుని ఆరాధిస్తూ ఉన్నవారు అక్కడ ఈ ఉపాయం చేయండి. మీరు పూజా గదిలో చేసేవారు ఎవరైతే ఉంటారో వారు మామూలుగా రెగ్యులర్గా మీరు ఎలా పూజ చేసుకుంటారో అలా పూజ చేసుకోండి. అంటే ధూపం, దీపం, పువ్వులు సమర్పించడం ఇలా చేస్తుంటాం కదా, అలా చేసుకోండి. తర్వాత మీరు కొబ్బరికాయ తీసుకోండి. ఇలా మీరు రెండు చేతులతో పట్టుకోండి. ఇలా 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 రెండు చేతులతో పట్టుకోండి కొబ్బరికాయని. పట్టుకొని మీ మనసులో మీరు ఎదుర్కొంటున్న సమస్యలు, ఇబ్బందులు, కష్టాలు, అప్పులు వాటి నుండి బయటపడాలని కోరుకోండి. మనం ఇంతకుముందు చెప్పాను, మీ ఇంట్లో అంటే మీకు మీకు దేవత అంటే మీ ఇంటి దేవత కానీ మీకు ధనం కట్టుపడింది, మా ఇంటి మీద కట్టుపడింది అనేవారు కూడా ఈ ఉపాయం చేయవచ్చు. మీరు మనసులో అనుకోండి, అలాంటిది ఏదన్నా ఉంటే తొలగిపోవాలని కోరుకోండి. తర్వాత మీరు కొబ్బరికాయ పైన ఒక రూపాయి బిళ్ళ పెట్టండి. ఇలా దాని మీద నేను చూపిస్తాను, కర్పూరాన్ని పెట్టండి. ఒక కర్పూరం బిళ్ళని పెట్టండి. ఇలా ఇలా పెట్టండి. పెట్టి మీరు చేత్తో పట్టుకోండి, లేదా ఒక ప్లేట్లో పెట్టండి. కొబ్బరికాయను ఒక ప్లేట్లో పెట్టండి, లేదా చేత్తో పట్టుకోండి. మీరు ఇప్పుడు కర్పూరాన్ని వెలిగించండి. ఇలా పెట్టిన తర్వాత రూపాయి బిళ్ళ పెట్టి దాని మీద కర్పూరం పెట్టి వెలిగించండి. కొబ్బరికాయని ఏదైనా ప్లేట్లో పెట్టుకోండి. అంటే మీకు ఏదైనా భయం ఉంటే, అంటే తిప్పేటప్పుడు ఏదైనా ఇబ్బంది ఉన్న ఇబ్బంది అవుతుంది అనుకుంటే, తర్వాత మీరు ఏం చేస్తారంటే, మీరు అమ్మవారికి కానీ మనం ఎలా హారతిస్తాము, హారతి చూపిస్తాం కదా, ఇలా ఇలా హారతి చూపించండి. ఇలా మీరు ఏడు సార్లు తిప్పండి. హారతి చూపించే విధంగా ఏడు సార్లు ఇలా తిప్పండి. ఇలా వెలిగించిన తర్వాత తర్వాత మీరు ఏం చేస్తారంటే కర్పూరం వెలగడం ఆగిపోయిన తర్వాత మీరు ఈ రూపాయి బిళ్ళని పక్కన పెట్టండి. తర్వాత ముందు ఏం చేస్తారంటే కొబ్బరికాయని మామూలుగా మనం కొడతాం కదా, అలా కొబ్బరికాయని కొట్టండి. దీంట్లో ఉన్న నీటిని మీరు గ్లాసులో పట్టుకోండి. తర్వాత మీరు దాన్ని తీసుకోవచ్చు. అంటే కుటుంబ సభ్యులు ఎవరైనా సరే దాన్ని వాటర్ తీసుకోవచ్చు, అంటే తీర్థంగా కూడా మీరు తీసుకోవచ్చు. అలాగే కొబ్బరికాయని పగలగొట్టిన తర్వాత స్వామివారికి అక్కడ మీరు ఇంటి దేవతకు చూపించి, అంటే మీరు ఎవరికైనా చూపించవచ్చు, ఇబ్బంది ఏం లేదు. చూపించి ఈ కొబ్బరికాయని ప్రసాదంగా చేసుకొని మీ కుటుంబ సభ్యులు ఎంతమంది అందుబాటులో ఉంటే అంతమందికి పెట్టండి. కానీ బయట వారికి మాత్రం పెట్టవద్దు. ఈ కొబ్బరి చిప్పలు ఏదైతే మనం కొబ్బరి తీస్తున్నామో దానిని బయట వారికి ఇవ్వద్దు. అలా కొబ్బరి నీళ్ళు కూడా బయట వారికి ఇవ్వద్దు. ఓన్లీ కుటుంబ సభ్యులు మాత్రమే తీసుకోండి. తర్వాత మీరు ఈ రూపాయి బిళ్ళని ఏం చేస్తారంటే, ఈ రూపాయి బిళ్ళని మీ ఇంట్లో మీ దేవుడి పూజా గదిలో పెట్టుకోవచ్చు, లేదా మీ బీరువాలో కానీ లాకర్లో కానీ ఎక్కడైనా పెట్టుకోవచ్చు, మీ పర్సులో కూడా పెట్టుకోవచ్చు. ఇలా మీరు ఈ ఉపాయాన్ని ఐదు శుక్రవారాలు చేయండి. ఒకవేళ కుటుంబ సభ్యుల్లో ఒకరు ఎవరో చేశారు, సడన్గా ఇంట్లో అడ్డం వచ్చింది వాళ్ళకి, ఆడవారికి వచ్చింది, మగవారు ఎవరైనా చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఇలా మీరు ఐదు శుక్రవారాలు చేస్తే మీకు ఫలితం అనేది త్వరగా వస్తుంది. యాక్చువల్గా ఇది చేసిన వారంలోనే మీకు మార్గాలు కనిపించడం మొదలవుతాయి, సమస్యల నుండి బయటపడతారు. అంటే అది మీరు ఆర్థికమైన సమస్యలు కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, వాటి నుంచి బయటపడతారు. అలాగే మీకు అప్పులు తీరాలి అని ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో తీర్చే మార్గాలు తెలుస్తాయి. అలాగే మానసికమైన ప్రశాంతత లభిస్తుంది. మనసు బాగుంటే మనం ఏదైనా చేయగలుగుతాం. అలాగే కుటుంబ సభ్యుల్లో ఎవరైతే ఉన్నారో సంతోషంగా ఉంటారు, వారితో మీకు సత్సంబంధాలు ఏర్పడతాయి. అలాగే మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. ఇది ప్రయత్నపూర్వకంగా నమ్మకంతో విశ్వాసంతో ప్రయత్నించండి. ఐదు శుక్రవారాలు చేయండి ఈ ఉపాయాన్ని. రూపాయి బిళ్ళ మాత్రం ఐదు శుక్రవారాలు కొత్త రూపాయి బిళ్ళ వేరైతే పెట్టుకుంటూ ఉండాలి, అంతేగాని ఒకటే మాత్రం పెట్టకూడదు, అది గుర్తుంచుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.